శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పన్నెండవ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశిచక్రంలో మొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక మీ కృషికి తగిన ఫలితం తప్పకుండా లభిస్తుంది. మంచి ప్రణాళికలతో మీరు ముందుకు సాగితే విజయం మీ సొంతం అవుతుంది. మీకు ఉన్నటువంటి ఆందోళన, అనుమానం నుండి మీరు బయటపడగలుగుతారు. ఒకే పనిపైన ఏకాగ్రతతో దృష్టి పెట్టి మీరు పని చేయడం ద్వారా మీకు తప్పకుండా విజయాలు అందుకుంటారు. ధర్మబద్ధమైనటువంటి మార్గంలో మీరు నడిచే ప్రయత్నం అయితే చేయాలి. మంచి ఫలితాలు మీకు లభిస్తాయి. విందు వినోదాది కార్యక్రమాలలో మీకు పాల్గొనే అవకాశం కనిపిస్తోంది. తద్వారా మీరు ఆనందంగా ఉంటారు. భవిష్యత్తు ప్రణాళికలను మీరు రూపొందిస్తారు. మనస్సు ప్రశాంతంగా మారుతుంది. ఉద్యోగంలో అదనపు బాధ్యతలు పెరుగుతాయి. తద్వారా మీకు గౌరవం కూడా లభిస్తుంది. ఆర్థికంగా మీరు బలపడతారు. మేషరాశి వారికి రేపటి రోజున ప్రేమలో ఉన్న వాళ్లకు తమ జీవిత భాగస్వామి రేపటి రోజున మేషరాశి వారు సమాజంలో గౌరవాన్ని పొందుతారు. దూర ప్రయాణానికి మీరు వెళతారు. మీ పిల్లల నుండి కొంత ఉద్రిక్తత ఉండవచ్చు. మీ తండ్రి మద్దతుతో ఉద్రిక్తత సాయంత్రం నాటికి తొలగిపోతోంది. సంతోషకరమైనటువంటి వైవాహిక జీవితాన్ని మీరు రేపటి రోజున అనుభవిస్తారు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి కొత్త అవకాశాలను కనుగొంటారు. నిరుద్యోగులకు కొన్ని శుభవార్తలు మీరు వింటారు. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్నవారు కార్యాలయంలో సృజనాత్మక మార్పులతో సానుకూల ఫలితాలను పొందుతారు. మేషరాశి వారు శుభవార్తలను ఎక్కువగా వింటారు. ఉద్యోగ జీవితం చాలా వరకు సానుకూలంగా సాగిపోతుంది. సహ ఉద్యోగుల సహాయంతో ప్రధాన లక్ష్యాలను సకాలంలో మీరు పూర్తి చేసుకుంటారు. వృత్తి జీవితం బాగా బిజీగా మారిపోతుంది. వ్యాపారాలలో లాభాలు నిలకడగా పురోగమిస్తాయి. కొద్దిగా శ్రమతోనే పనులన్నీ సజావుగా పూర్తవుతాయి. అదనపు ఆదాయ ప్రయత్నాలు ఆశించిన స్థాయిలో కలిసి వస్తాయి. పిల్లలు చదువుల్లో పురోగతిని మీరు సాధిస్తారు. నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా మంచి ఆఫర్లు అందుకుంటారు. రేపటి రోజున మేషరాశి వారికి ఒక సమాచారం మీకు ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ఆర్థికాభివృద్ధి పెరుగుతుంది. పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. దూర ప్రాంత బంధువుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. వ్యాపారాలు, ఉద్యోగాలలో సంతృప్తికరంగా పనులు సాగుతాయి. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు రేపటి రోజున లక్ష్మీ గణపతిని పూజించడం చాలా మంచిది. అదేవిధంగా విఘ్నేశ్వరుడికి తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పిస్తే మీ కోరికలు తీరతాయి.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.